హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఫ్రైడే. ఈరోజు నేను చికెన్ ఫ్రై చేస్తున్నాను. మంచిగా చేస్తాను చికెన్ ఫ్రై అనమాట. అంటే ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా కానీ చికెన్ ఫ్రై. ఆ రకంగా అయితే నేను చేస్తాను. మీకైతే చూపిస్తా స్టెప్ బై స్టెప్, మీరు చూసి నేర్చుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేసేసాను కొంచెం. 250 గ్రామ్ chicken roast అనమాట. చూపిస్తా చికెన్ ఫ్రై. వేసుకున్న తర్వాత, గిన్నెలో ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఎలక్బుడ్లు, ఈ లవంగాలు, బిర్యానీ ఆకు వేయాలి. కానీ బిర్యానీ ఆకు నాకైతే బాగుండదు, అందుకే నా స్టైల్లో నేను చేస్తాను. ఎలక్బుడ్లు, లవంగాలు వేసేసిన ఫ్రెండ్స్. ఎలక్బుడ్లు, లవంగాలు వేసిన తర్వాత ఈ ఎర్రగడ్డలు కొన్ని వేసేద్దాము. అందులో కరివేపాకు కూడా మిక్స్. అలానే బ్రౌన్ కలర్ వచ్చే వరకు అట్లా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎర్రగడ్డ అయితే వేసేసినాం ఫ్రెండ్స్. మీరు కానీ ఈ రకంగా నేను చెప్పినట్టు చేయండి. chicken roast సింపుల్గా టేస్ట్గా ఉంటుంది. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాను ఇలా. బ్రౌన్ కలర్ ఎర్రగడ్డలు అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది తిప్పేసి దీంట్లోకి అట్లనే పచ్చిమిరకాయలు ఒక రెండు వేసేస్తాను. చూడొచ్చు మీరు, పచ్చిమిరకాయలు అయితే వేసేసినాను. ఇట్లా బ్రౌన్ కలర్ రావాలి ఎర్రగడ్డలు. ఎర్రగడ్డలు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్, వేసి ఇందులో కలిపేయాలి అన్నమాట ఇట్లా. చూడొచ్చు మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు పొడి అయితే వేసేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, పసుపు. అలానే ఇందులోకి ఈ మిర్చి పౌడర్ అనేది ఒక హాఫ్ స్పూన్ వేద్దాము. ఓకే, వేసిన తర్వాత ఇలా మెల్లిగా ఇలా తిప్పుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వేసేసాను. ఇది మిరప్పొడి. వేసిన తర్వాత ఇది ధనియా పౌడర్, ఇందులోనే గరం మసాలా ఆల్ మిక్స్ చేసేసినాను, ఇందులో కలిపేస్తాము. చూడండి ఫ్రెండ్స్, ధనియా పౌడర్ కూడా వేసేసినాము. నెక్స్ట్ ఇందులోకి 250 గ్రామ్ చికెన్ అయితే ఉంది కదా, వాటర్ ఇట్లా పిండేసి ఇట్లా ఇందులోకి వేసేస్తాం. వేసిన తర్వాత ఇలా మిక్స్ చేసేయాలి. ఇలా అయితే మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయితే తిప్పుతూ ఉండాలి అన్నమాట. ఇట్లా ఇలా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుందాము, ఒక హాఫ్ స్పూన్ అని. అంటే 250 గ్రామ్సే కదా చికెన్, అందుకే కొంచెం తక్కువే వేసుకోవాలి సాల్ట్. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు మీరు. ఇలా గెరిటతో తిప్పుతూనే ఉండాలి ఇట్లా, ఇది ఉడికే వరకు ఇట్లా. లేకపోతే ముక్క ఏమవుతుందంటే దీంట్లో కరుసుకుపోతుంది, మంచిగా కుక్ అవుతుంది అన్నమాట. కొబ్బరి ఉంటుంది చూడండి, కొబ్బరి ఇందులోకైతే పైన ఇట్లా వేసేయాలి అన్నమాట, ఇట్లా లైట్గా. వేసిన తర్వాత ఒక రౌండ్ మెల్లిగా తిప్పేయాలి.
మీకోసం ఎల్లప్పుడూ మంచి మంచి వంటకాలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. చూడండి మీరు, మంచి మంచి cooking వీడియోస్ అన్నీ చేస్తాను. చికెన్ ఫ్రై అంతా అయిన తర్వాత ఈ కొత్తిమీర అనేది కొంచెము ఇట్లా వేసుకుంటే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. వేసిన తర్వాత ఇలా తిప్పేయాలి. ఇప్పుడు కొత్తిమీర వేసాం కదా, మొత్తం మీద చికెన్ ఫ్రై అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఒక 10 మినిట్స్ కుక్ చేయాలి, అంతే అయిపోతుంది. అయిపోయింది 10 మినిట్స్. ఇప్పుడు పోయి మధ్యాహ్నం అన్నం తిందాము. గుమగుమల వాసన. ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై అయితే అయిపోయింది, మీరు చూడండి. ఇది పలావ్, అది దాల్చా, ఇది chicken fry friends, Friday special. Taste మాత్రం సూపర్. ఇదైతే పలావ్ కిచిడి, మేము కిచిడి అంటాం, మీరు పలావ్ అంటారేమో. Chicken fry. ఇందులోకి ఇట్లా చికెన్ ఫ్రై తింటా ఉంటే భలే ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలు కూడా టేస్ట్ చేస్తారు, అందుకు పిల్లలు కూడా కొంచెం వేసేస్తే. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి మీకోసం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెరైటీ వెరైటీ వీడియోలు చేస్తా, variety variety food content videos కూడా చేస్తా. ఓకే, GaribKoamirmanao channel subscribe చేసుకోండి. Okay friends.